నిజమైన క్రైస్తవుడు అంటే ఏంటి? నిజమైన క్రైస్తవుడు అంటే మెడలో సిలువ వేసుకోవడం కాదు, హృదయంలో క్రీస్తును మోయటం, ప్రతిరోజు నీ సిలువను ఎత్తుకొని యేసు క్రీస్తుని అనుసరించడం అని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు వచనం ప్రభు చెప్తున్నారు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకుని ప్రతి దినము తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెనని ప్రభు చెప్పారు కదా. యేసుని అనుసరించడం అంటే చర్చిలో పాటలు పాడడం కాదు, లేకపోతే బైబిల్ మొత్తం చదవడం కాదు, లేకపోతే వాయిద్యాలు వాయించడం కాదు, గంటల తరబడి ఉపవాస ప్రార్థన చేయడం కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా శాస్త్రులు పరిశీలన చేశారని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కానీ వారి హృదయము దేవునికి దూరంగా ఉంది. నిజమైన క్రైస్తవుడు అంటే ప్రతి నిమిషం దేవుని కోసం జీవించడం. అసలు నిజమైన క్రైస్తవుడు అంటే ఏంటి? మొట్టమొదటిగా దేవుని వాక్యానికి విధేయులుగా ఉండడం మరియు దేవుని వాక్యానికి లోబడటం. రెండోదిగా దేవుని చిత్తాన్ని చేయడం. మూడోదిగా హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేయటం. నాలుగవదిగా దేవుని ఎదుట నిజాయితీగా ఉండటం. ఐదవదిగా దేవుని ఎదుట భయభక్తులు కలిగి జీవించటం. ఆరవదిగా పాపానికి దూరంగా పారిపోవడం. ఏడవదిగా దేవుని ఎదుట పరిశుద్ధంగా జీవించటం. ఎనిమిదవదిగా శత్రువులను ప్రేమించటం. తొమ్మిదవదిగా ఇతరులను ప్రేమించడం, క్షమించడం. పదవదిగా దేవుని మనసారా ప్రేమించటం, హృదయపూర్వకంగా ప్రేమించడం. పదకొండవదిగా ప్రతి విషయంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వడం. పన్నెండు, నీ ఆశలు, నీ కోరికలు, నీ సొంత ఆలోచనలు ఇవన్నీ కూడా దేవుని కొరకు త్యాగం చేయటం. ఊరకే సిలువను అలా వేసుకోవడం కాదు, సిలువని ఎత్తుకొని యేసు క్రీస్తుని నిజంగా అనుసరించాలి అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మనం ఒకరోజు దేవుని ఎదుట నిలబడినప్పుడు ఆయన అడిగేది ఎంత పాటలు పాడావో కాదు, ఎంత ప్రార్థన చేసావని కాదు, ఎంత బాగా బైబిల్ చదివాను కాదు, నువ్వు ఎంతవరకు నా కొరకు జీవించావు, నన్ను ఎంత ప్రేమించావు, అలాగే నా ప్రేమతో ఇతరులను ఎంత ప్రేమించావు, లోకాన్ని విడిచిపెట్టి నా కొరకు జీవించావా, అదే ఆయన చూసేది.